పల్నాడు జిల్లా వాసవి సేవా సమితి సమైక్య విద్యానిధి కమిటీ ఆధ్వర్యంలో వైట్ లాంగ్ నోట్స్ పుస్తకాలను నరసరావుపేట డిఎస్పి కె నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాసవి సేవా సమితి ముప్పై సంవత్సరములుగా సమాజ సేవ చేస్తూ నేడు విద్యానిధి కమిటీ ఆధ్వర్యంలో తయారు చేయించిన పుస్తకాలను నా చేత ఆవిష్కరింపచేయటం ఎంతో ఆనందదాయకంగా ఉందని ఆయన అన్నారు. అదే ఉత్సాహంతో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు చీతిరాల గురుపెద్దన్న, జిల్లా విద్యానిధి కమిటీ చైర్మన్ కూరపాటి పూర్ణచంద్రరావు, కూకుట్ల జగదీష్ కుమార్, మామిడి రాజకుమార్, తుమ్మలపెంట మధుకుమార్, బొగ్గవరపు మణిదీప్, స్టేట్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు షేక్ అబ్దుల్లా, షేక్ నజీర్, చీతిరాల రాఘవేంద్ర కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇస్తాం.
హ్మ్.
గవర్నమెంట్ స్కూల్స్లో ఒక్కొక్క స్కూల్కి రెండు వందల పుస్తకాలు ఇస్తాం మేము, ఏ స్కూల్ అయినా కానీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఈ సంస్థ పరంగా ఒక పది స్కూళ్ళల్లో ఇస్తాం, ప్రభుత్వ పాఠశాలలో ఇస్తాం. వాసవి సేవా సంస్థ స్టార్ట్ అయ్యి ఒక ముప్పై ఏళ్ళు అయింది ఇప్పటికి.
ఎన్నిసార్లు చెప్తారో అసలు అర్థం కాదు. Thank you అండి. Thank you. Thank you అండి.
అలా తీసుకో సార్. జూలై నాలుగు ఇరవై ఐదు ఇరవై సెకండ్.
అందరికీ సంతోషం. ఈరోజు పల్నాడు జిల్లా వాసవి సేవా సమితి సమాఖ్య విద్యా కమిటీ మరి ప్రస్తుత చైర్మన్ కూరపాటి లక్ష్మీ పూర్ణచంద్రరావు, మరి ఈ యొక్క వాసవి సమితిని ఫౌండరు వ్యవస్థాపకులు చీతిరాల గురు పెద్దన్న. మరి ఈయన గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ సంస్థ ఎన్నో కార్యక్రమాలు చేసింది. బహుశా ఈ ఎక్కువ కార్యక్రమాల్లో నన్నే పిలవటం నాకెంతో ఆనందం ఇస్తుంది. ఎందుకంటే చీతిరాల పెద్దన్న గారు ముప్పై సంవత్సరాల నుంచి మరి ఉద్యోగులను ఇన్వాల్వ్ చేయటం అనేది ఆయన మొదటి కర్తవ్యం. అందులో భాగంగానే గత నాలుగు సంవత్సరాలు, గతంలో మూడున్నర సంవత్సరం, ఇప్పుడు ఒక సంవత్సరం, నాలుగున్నర సంవత్సరాలు నా చేత ఒక ఒక యాభై అరవై కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం కల్పించారు. అదేవిధంగా ఇప్పుడు మన ఈ విద్యా కమిటీకి సంబంధించి మరి వీళ్ళు తలపెట్టిన కార్యక్రమం ఏంటంటే, ఈ పుస్తకాలు ఆ, ప- గవర్నమెంట్ స్కూల్లో దాదాపు పది స్కూళ్ళకి ఒక్కొక్క స్కూల్కి రెండు వందల పుస్తకాలు ఇచ్చేటట్టుగా వీళ్ళు ఆ, ప్రిపేర్ చేసుకొని మరి స్వర్గీయ ఆ, ప్రముఖ మరి రాజకీయ నీతి ఉన్నటువంటి మహాగణుడు మరి కొణిజేటి రోసయ్య గారి తొంభై తొమ్మిదవ ఆ, జయంతి సందర్భంగా వీళ్ళందరూ కూడా మరి ఆయన్ని మర్చిపోకుండా ఈ రోజు వరకు కూడా మరి ఆయన్ని తలుచుకుంటూ ఈ కార్యక్రమాలు చేయటం ఎంతో మంచిది. ఇంకా భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు చేయడానికి వీళ్ళకి అవకాశం కల్పించాలని ద- ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఈ యొక్క మంచి కార్యక్రమానికి నా చేత చేయించినందుకు, మరి ముఖ్యంగా ఈ జిల్లా సే వాసవి సేవా సమితి కార్యక్రమ సమాఖ్య విద్యా కమిటీకి వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you. నమస్తే.
వాసవి సేవా సమితుల సమైక్య విద్యానిధి కమిటీ చైర్మన్, నా పేరు కూరపాటి లక్ష్మీ పంచంద్రరావు. ఈరోజు తొంభై రెండవ సంవత్సరం గవర్నరుగా మరి ముఖ్య మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన మన కొణిజేటి రోసయ్య గారి తొంభై రెండవ పుట్టినరోజు సందర్భంగా మన బుక్స్ ఇనాగరేషన్ మన డిఎస్పి గారి చేతుల మీదుగా ఈరోజు మనం ఆవిష్కరించడం జరిగింది. ఈ స ఈ ఆవిష్కరణకు మరి పదహారు సంవత్సరాలని కంటిన్యూ మరి క్రమం తప్పకుండా అధ్యక్షుల్ని కా- చూస్తూ మరి వ్యవస్థాపక అధ్యక్షుడైన చీతిరాల గురిపెద్దన్న గారికి, మరి విచ్చేసిన వాసవి సేవా సమితి ఆ, స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.